మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
<chuckles> యాహ్! ఆహ్, లైక్ ఆర్తి అగర్వాల్‌తో కూడా మీరు వర్క్ చేయడం జరిగింది.
అవును.
అమ్మగారు యాక్ట్ చేశారు కదా!
అవును. One movie I did.
One movie మీరు ఒకటి చేశారు కదా! తన గురించి ఎప్పుడైనా
నాకు అంత క్లోజ్గా నేనే ఒక తింగర్ దాన్ని, ఇంకా ఏం పక్కన వాళ్ళ గురించి ఏం చూస్తాను?
లేదా? అంతే.
I don't know what anybody.
yeah! మీకు బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది. లైక్ ఇందులో ఈ ఏదైతే మీరు చేస్తున్న పవర్ లిఫ్టింగ్ గాని దీనికి దీనికి సంబంధించా స్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిందా మీకు satisfaction?
See, I have given hundred percent for both.
హ్మ్.
రెండిటికి. కాకపోతే అసంతృప్తి అనేది సినిమాల్లో ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
ఫర్ the రీజన్ నేను నా కెపాసిటీ యాజ్ అ ఆర్టిస్ట్ ఇంకా చాలా వైడ్, కానీ నాకు ఇంకా ఆ రికగ్నిషను అలాంటి కైండ్ ఆఫ్ రోల్స్ రాలేదు అని.
హ్మ్. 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 హ్మ్.
అది నేను వాళ్ళని కూడా తప్పుగా తప్పు పట్టను, because నేనే కక్కుర్తిగా
హ్మ్.
వచ్చిన సినిమాలన్నీ ఒప్పుకున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
కాఫీ టీ సప్లై నేనే చేసా, అందమైన అమ్మ నేనే చేసా, పెద్ద యాక్టర్ పక్కన నిలబడాలి నేనే చేసా, ఈ క్యారెక్టర్ కామెడీ నేనే చేసా, ఈ క్యారెక్టర్ ఆవిడ బాగుంటుందని.
హ్మ్. హ్మ్.
సో కక్కుర్తిగా వచ్చినవన్నీ నేను చేస్తున్నా. అప్పుడున్న నాకు రెస్పాన్సిబిలిటీకి నేను అన్నీ చేయాల్సి వచ్చింది. మీకు ఇంత ఓవర్ ఎక్స్పోజర్ అయ్యి ఇన్ని సినిమాల్లో ఏ సినిమా చూసినా నేనే ఉన్నప్పుడు ఒక మంచి క్యారెక్టర్ అని అంటే మమ్మల్ని కన్సిడర్ చేయరు.
హ్మ్. హ్మ్.
So somewhere I realized that much later.
హ్మ్.
చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత ఆలోచించాను, అవును నన్ను ఎందుకు ఆ సినిమా కన్సిడర్ చేయట్లేదు, అరే నేను బాగా చేస్తాను కదా. Then I understood it is because of over exposure.
హ్మ్.
Already ఇన్ని సినిమాలు చేసేసి మళ్ళీ ఒక మంచి క్యారెక్టర్ చేసేటప్పుడు ఈ ఎక్కువ కనిపించని మొహం చూడాలని ఎవరైనా అనుకుంటారు.
అవును. అనుకుంటున్నాం. ఆ!
So that is how that that is how movie works.
హ్మ్.
So ఎక్కడో నేనే ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయి ఉన్నాను ఆల్రెడీ ఇన్ని సినిమాలు చేయడం వల్ల అనుకుని, then అక్కడి నుంచి మెల్లగా కంట్రోల్ చేయడం మొదలెట్టాను విత్ ఫిల్టరింగ్ మూవీస్.
ఓకే.
ఆ తర్వాతే నేను ఆ గ్యాప్ వచ్చింది. నేను ఎప్పుడైతే ఆ డెసిషన్ తీసుకున్నానో చాలా సినిమాలు వదులుకోవాల్సి వచ్చింది, Because అన్నీ అలాంటి films where where I was not happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఆ గ్యాప్లో ఆల్ ఒక two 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 and half years దాకా గ్యాప్ వస్తే నేను మళ్ళీ టెలివిజన్ చేశాను. బ్యాకప్ కావాలి కదా.
అవునవును.
సో అలాంటి నేను ఎప్పుడెప్పుడు బ్రేక్గా ఆలోచించి ఒక్క నిమిషం వెనక్కి వెళ్ళిన ప్రతిసారి I have taken up one or two serials backup పెట్టుకుని నేను చేశాను.
హ్మ్. హ్మ్.
సో ఆ ఇది చేసిన తర్వాత మళ్ళీ మెల్లగా నేను ఎఫ్ టూ ఒకటి, ఓ బేబీ అలాంటి సినిమాలు మెల్లగా వచ్చాయి.
హ్మ్. అవును.
ఇదైంది. మళ్ళీ తర్వాత చాలా పెద్ద బ్రేక్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బ్రేక్ని నేను కూర్చునే డిప్రెషన్లోకి వెళ్ళడం కన్నా ఇది బెటర్ అని అది అలా డైవర్ట్, ఆ ఎనర్జీ అటు డైవర్ట్ చేయగలిగాను.
అవును. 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 క- అంటే లైక్ మీరు అంటున్న వెర్షన్ అంటే లైక్ ఎక్కువ ఓవర్ ఎక్స్పోజర్ అని అంటున్నారు.
అవును.
బట్ అంటే మంచి ఫెమిలియర్ ఫేస్ ఉన్నా కూడా సినిమా వీళ్ళ కోసం చూడొచ్చు, వీళ్ళ కామెడీ, వీళ్ళ ఎంటర్టైన్మెంట్స్ కోసం కూడా చూడొచ్చు అనే సిచ్యువేషన్స్ ఉంటున్నాయి కదా మేడం.
ఎన్ని సినిమాలు చూస్తారండి?
ఆ!
ఇప్పుడు అదే ఫేసు, అదే డైలాగ్ డెలివరీ, అదే కామెడీ మళ్ళీ ఇంకో రెండు సార్లు చూస్తారు, మూడు సార్లు చూస్తారు, నాలుగోసారి చిరాకు వస్తుంది కదా. They will want to see somebody else.
ఉమ్, ఉమ్, హ్మ్.
నా నా పర్సెప్షన్ ఇది, నాకు అర్థమైన కాన్సెప్ట్.
ఉమ్, అవును.
అంటే నేను ఆలోచి ఇప్పుడు నా కెరియర్ అది, నేను ఒక గ్రాఫ్ ఆలోచించుకోవాలి కదా, నన్ను ఎందుకు కన్సిడర్ చేయట్లేదు పర్టికులర్ క్యారెక్టర్స్కి, ఈ క్యారెక్టర్ నేనైతే ఇంకా బాగా చేసేదాన్ని కదా, అదర్ లాంగ్వేజెస్ నుంచి కూడా తెచ్చి పెడుతున్నారు, అరే లాంగ్వేజ్ కమాండ్ ఉంది మనల్ని మనల్ని ఎందుకు కన్సిడర్ చేయలేదు అని ఆలోచించుకున్న సందర్భంలో మనల్ని మనం చేసుకుంటాం కదా.
అవును. ఉమ్, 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 ఉమ్,
As a artist I have to think, నేను చెయ్యాలి, I have to do the strategy, I have to understand where am I going wrong, ఎక్కడ తక్కువ ఎక్కడ తక్కువ అవుతుంది అనేది నేను ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా I keep myself so equipped. ఈ రోజుకి కూడా నేను లాస్ట్ ఇయర్ ఖాళీగా ఉన్నానని ఆదిశక్తి థియేటర్ ట్రైనింగ్కి పాండిచేరి వెళ్ళొచ్చాను.
హ్మ్. ఉమ్, ఉమ్,
ఇప్పుడు you you all అందరూ ఏంటి అసలు ఇప్పుడు మీరు వెళ్ళడం ఏంటి యాక్టింగ్ స్కూల్కి అని, మేబీ ఎక్కడ ఏమైనా లోపం ఉందేమో, ఎక్కడైనా మొనాటనీలో నన్ను నేను ట్రాప్ చేసుకున్నానేమో, maybe there something more to learn.
ఉమ్, ఉమ్, Um, um,
So I'm a person who will see in that perception. I want to grow.
Um, um,
I don't want, నేను ఒక ఒక కేటగిరీకి నన్ను నేను ఫిక్స్ చేయదలుచుకోలేదు, న- నన్ను నేను ట్రాప్ చేయదలుచుకోలేదు.
ఉమ్, ఉమ్,
I want to grow. If I have to grow, I have to take the necessary actions.
ఉమ్, ఉమ్,
ఆ యాక్షన్లో ఒకటే కొన్ని సినిమాలు అవాయిడ్ చేయడం, ఆ ఆ పర్టికులర్ ఇది నాకు వద్దు అనిపించినవి నేను అవాయిడ్ చేసుకోవడం, but at the same time ఖాళీగా ఉన్న టైంని కరెక్ట్గా వినియోగించుకోవడం, ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు లేచి తలుపు తీసేటట్టు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ డిప్రెషన్లోనో లేకపోతే లోపల ఎక్కడో పడుకొని ఉంటే వచ్చిన ఆపర్చునిటీ వెళ్ళిపోతుంది.
Mm, mm.
I'm a person who believe in when the opportunity knocks, I should be so ready that get up, open, go.
హ్మ్. Comedian Pragathi గారు అంటే మీకు ఇష్టమా? అలా అనొచ్చా?
నాకు ఏదన్నా, నాకు కామెడీ కాదు, విల్లన్ కాదు, you call me anything, I'm okay as far as you call me an actress.
యాక్టర్స్.
I don't have any issue because comedy is the most tough.
హ్మ్. Most Toughest, అవును.
అది అది నేను చేసి చాలా తక్కువ మంది ఉన్నారు.
చాలా తక్కువ మంది కూడా ఉన్నారు అమ్మాయిలు.
అందులో నేను అవలీలగా నేను చేయగలుగుతున్నాను అనేది it's a pride to me, it is extremely pride.
మీరు నార్మల్గా బయట జోక్ ఫన్ చేస్తుంటారా?
ఓ అమ్మ, నాకు ఎక- ఎకసకాలు చాలా ఎక్కువ.
కానీ మరి మీరు ఎందుకంటే ఇంటర్వ్యూలో చాలా సీరియస్గా ఉన్నారు?
<laughs> ఓకే.
ఆ! లేదు.
జోకు.
జస్ట్ డౌట్ వచ్చింది చాలా సీరియస్‌గా అలా మాట్లాడుతుంటే కొంచెం ఉండాలి కదా! అని చెప్పి ఏసా అలా. యాహ్! కాదండి, నాకు ఒక మీరు ము <laughs> కోపడినంటే ఒకటి అడుగుతాను.
హే! వేసేసాడు. చెప్పండి.
ఇప్పుడు ఆహ్, ఆంటీ అని అంటారు.
అవును.
మీకు నచ్చుతదా?
ఆంటీ అనే ఇప్పుడు నా పిల్లల ఫ్రెండ్స్ అందరు నన్ను ఆంటీ అనే పిలుస్తారు.
ఆ! అవును.
నాకు అంటే తల్లి తర్వాత వచ్చే మాట aunty.
అవును. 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 అవును.
So I have no problem.
హ్మ్.
కానీ సోషల్ మీడియాలో ఆంటీకి మాట అది కాదు, అర్థం అది కాదు.
హ్మ్. యాహ్! ఆ! ఆ!
అప్పుడు ఖచ్చితంగా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది. అంటే తల్లి లాంటి దాన్ని నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని మనసు కష్టంగా ఉంటుంది. వాడు అంటున్న ఆంటీ ఆ ఆంటీ కాదు. వాడు చాలా చాలా ద్వంద్వార్థాలతో చాలా చీప్గా ఒక మాట అంటున్నాడు. యాక్చువల్గా మాటలో నాకు ప్రాబ్లం కాదు, చెప్పే విధానంలో నాకు ప్రాబ్లం అంతే.
హ్మ్. ఓకే.
నువ్వు అమ్మ అమ్మమ్మ అను, నాకు నో ప్రాబ్లం. నేను ఇక్కడ ఏజ్ ప్రూవ్ చేసుకోవడానికో లేకపోతే నేను నేను చాలా నేను ఇది అని చెప్పుకోవడానికో నేను రాలేదు. నేను ఎవరిని కన్విన్స్ చేయడానికి నేను రాలేదు. But at the same time respect ఇవ్వకపోతే నాకు నచ్చదు. Because I command respect. నేను రెస్పెక్ట్ఫుల్గా అన్నీ చేసుకునేటప్పుడు నన్ను అనవసరంగా ఒక మాట అన్నారు అంటే అది నాకు బాధగానే ఉంటుంది.
యాక్చువల్లీ ప్రగతి గారు, నాకొక డౌటు. ఎంత ఫేమ్ ఉన్నా, ఎంత మనము ఎంత ఎన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ అవకాశం కోసం డైరెక్టర్‌ని, ఆ టీమ్‌ని అడగాలని అంటారు. అది నిజమా? ఎంతవరకు రైట్?
ఇప్పటిదాకా నా వృత్తి సాక్షిగా నేను ఎవ్వరికీ ఫోన్ చేసి ఒక అవకాశం నా లైఫ్లో నేను అడిగింది లేదు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
ఏమంటే I don't believe in that. వాళ్ళకి ఆలోచిస్తారు ఈ క్యారెక్టర్కి ఈవిడ బాగుంటుంది అని వాళ్ళు ఆలోచించి నాకు ఫోన్ చేయాలే కానీ నన్ను నేను అందులో ఫిక్స్ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆలోచన ఉంటుంది కదా, నేను అడగడం వల్ల నాకు ఆ క్యారెక్టర్ రాదు, ఎక్కడో నేను తక్కువ అవుతాను.
హ్మ్. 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 హ్మ్.
సో నా ఫీలింగ్ అది.
హ్మ్.
This is my personal feeling. I don't want to ask for work.
హ్మ్. హ్మ్.
పని అనేది నేను దానికి ఎలిజిబుల్ అయితే నన్ను ఖచ్చితంగా పిలుస్తారు, నేను ఖచ్చితంగా వెళ్తాను.
ఓకే.
అంతేకాని నేను అడిగి వెళ్ళాను అని అంటే నా నా పని మీద నాకు నమ్మకం లేదు, నా మీద నాకు ఆ కాన్ఫిడెన్స్ లేదు, నేను ఎక్కడో భయపడుతున్నాను, నేను ఎక్కడో ఇన్సెక్యూర్డ్గా నా పని గురించి నేను ఫీల్ అవుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
I would never do that for me.
Okay.
No.
And నాకు ఒక ఒక క్వెషన్, ఒక లైక్ క్లారిటీ కోసం. ఏ సినిమా నాకు అంత పెద్ద ఇది ఐడియా లేదు. లైక్ ప్రకాష్ రాజ్ గారి డేట్స్ లేకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్పి అది విన్ విన్నా అది వాస్తవం కాదా?
No, నాకు తెలియదు.
ఎప్పుడు అలాంటి సిట్యుయేషన్ లేదా?
ఆయనతో ఎన్ని almost ten twelve fifteen films చేశాను, నాకు ఎప్పుడు అదేం లేదు.
హ్మ్. హ్మ్. టైమింగ్ కరెక్ట్ లే లేదా?
No no nothing like that. I I not had any personal.
హ్మ్. హ్మ్. అండ్ నేను ఇంకొకటి రీసెంట్‌గా విన్నా. వేణుస్వామి గారు పూజలు చేయడం వల్లే మీ
I tell you, two years back నాకు బ్యాడ్ టైం అందరికీ వచ్చేటట్టు. అప్పుడు మనము అన్నీ నమ్ముతాం. అప్పుడు దేవుడు, దారాలు, పోగులు, రాళ్ళు, రప్పలు అన్నీ నమ్ముతాం. సో అలా నమ్మకంలో వన్ ఆఫ్ the నమ్మకం ఆ- ఆ- ఆ కొన్ని రెఫరెన్సెస్ చెప్పడం జరిగింది. నేను వెళ్ళాను, ఆయన పూజ చాలా బాగా చేశారు. I have no complaint. చాలా చాలా బాగా చేశారు, అంతా బాగుండింది. కానీ నాకేమీ జరగలేదు. This was two years back. If at all ఆయన పూజ చేసి నాకు ఇది వచ్చింది అని అంటే ఆ క్రెడిట్ నేను ఎవ్వరికీ షేర్ చేయదలుచుకోలేదు. ఇది నా సొంతంగా నేను కష్టపడి నా కాళ్ళు చేతులు ముక్కలు చేసుకుని రక్తం అంతా చింది చెమట చింది నేను తెచ్చుకున్నాను. ఇది ఎవరైనా క్రెడిట్ తీసుకోవడానికి చూస్తే, ఆ సందర్భాన్ని వాడుకోవడానికి చూస్తే, దయచేసి నా కష్టానికి మర్యాద ఇవ్వండి, సంబంధం లేదు.
Okay.
That's my answer.
కానీ మీరు, ఆ, నమ్ముతారా యాక్చువల్గా ఇవన్నీ?
నమ్మాల్సి వస్తుందండి ఆ టైంలో. అంటే ఏంటి, మన టైం బాగాలేదు, మన టైం బాగాలేదు అన్నప్పుడు.
మందు, చికెన్ ఇవన్నీతో.
అదే ఆ- అంటే అది నాకు ఆ కాన్సెప్ట్ అప్పుడు తెలీదు నాకు నిజంగా. ఆ తర్వాత నేను అయ్యయ్యో అలా కొంచెం అనిపించింది. కానీ ఆ టైంకి నాకు నిజంగా వెళ్ళే ముందు అదంతా తెలీదు. అది కాక మేబీ ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. నిజంగానే నార్త్లో there is a temple where శివుడికి అది ఉన్నాయి.
అవును, అవును, అవును,
It is not that అది లేదు అని కంప్లీట్గా రైట్ ఆఫ్ చేయడానికి లేదు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఆ టైంలో నాకు చేసిన ప్రతి రాయి రప్పల్లో ఒక నమ్మకంలో ఇది కూడా ఒక నమ్మకం. ఎక్కడో దిల్సుఖ్ నగర్ వెళ్ళి దృష్టి తీయించి పూజ ఏదో చెప్పారు. అన్నీ నా వల్ల నేను ఏమేం చేయాలో అన్నీ చేశాను, ఏది పనికి రాలేదు నాకు. మళ్ళీ బ్యాక్ టు జిమ్, మళ్ళీ I kept doing. అది ఐ- నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలా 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 it happen.
Cinema industry నుంచి ఎలా ఎలాంటి సపోర్ట్ వచ్చింది మ్యామ్ మీకు?
వాళ్ళదే కదండి సపోర్ట్ ఏముంది, ఇది వాళ్ళ వాళ్ళ విక్టరీనే ఇది. సి, ఇండియాలోనే ఫస్ట్ టైం ఒక యాక్ట్రెస్ వెళ్ళి ఇండియా ఫ్లాగ్ అక్కడ స్పోర్ట్స్లో ఇండియా ఫ్లాగ్ వేసుకుని నేను వచ్చాను అనేది it self అది ఫస్ట్ టైం ఇండియాలోనే ఒక సినిమా ఇండస్ట్రీకి ఫస్ట్ టైం, తెలుగు ఇండస్ట్రీకి ఇది గర్వకారణం for sure. I'm sure it is theirs only. ఇంక ఇందులో ఏముంది, రెస్పాన్స్ ఏముంది?
చేశారు, కాల్స్ చేశారా, మాట్లాడారా?
కాల్స్ చేశారు, విషెస్ చేశారు కొంతమంది.
ఉమ్, ఉమ్, ఉమ్. Yeah. మీరు చాలా ప్రాబ్లమ్స్ సఫర్ చేసి ఆ, ఎదుర్కొని ఉండి ఉంటారు. దాని నుంచి వెంటనే బయటికి రావడానికి మీరు ఏ- ఏం చేస్తారు మ్యామ్ నార్మల్గా?
నేను ప్రాబ్లం గురించి ఆలోచించను, సొల్యూషన్ గురించి ఆలోచిస్తాను. ప్రాబ్లం ఎప్పుడు నేను ఆలోచించను. ప్రాబ్లం ఏంటంటే మనం తీసుకునే రాంగ్ డెసిషన్స్ తోటి వస్తాయి. సో మనం చేసే పెంటే అది. సో మళ్ళీ కూర్చుని దాని గురించి మళ్ళీ గెలకడం ఎందుకు, అదేదో <laughs> సొల్యూషన్ ఆలోచించుకుని వెళ్ళిపోవడం better. That is what I
light తీసుకుంటారా సిచ్యువేషన్స్ని?
లైట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఏమన్నా జరుగుద్దా? ఇప్పుడు ప్రాబ్లము కూర్చుని దాని గురించి ఆలోచిస్తే ఏమైనా చేయగలమా? ఏమీ చేయలేము. సొల్యూషన్ ఆలోచిస్తేనే ఏమైనా చేయగలం. So I feel there no point. ఇంక అక్కడ కూర్చుంటే ఇంక అక్కడే ఉండిపోతాం. సో నెక్స్ట్ ఏంటి ఏంటి ఏం చేయాలి, how do I get out of this is my strategy about life is that.
Okay. Cinema రంగంలో క్యారెక్టర్కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తారా, డబ్బుకి ఇస్తారా?
క్యారెక్టర్.
మనీ గురించి ఆలోచించారు?
మనీ గురించి ఆలోచించను. మనీ ఒక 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 మీటర్ is definitely there.
మ్యాటర్.
డబ్బుల కోసం ఫ్రీగా ఎవరు చేయరు. కాకపోతే మేబీ ఇంక మరీ నచ్చి ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ డబ్బులు విధంగా I will do.
హ్మ్.
I mean, if I really like the character, I will compromise. కాకపోతే డిపెండింగ్ ఆన్ అప్పుడు ఒక్కొక్కసారి మూడు నేను చేయను, ఇంత తక్కువ నేను ఎందుకు చేయాలి అన్న రోజులు కూడా ఉన్నాయి. సో కొంచెం మెంటల్ ఉంది, చిన్న తిక్కు ఉంది నాకు.
హ్మ్.